ఇది అనేక మందిలో ఏలుబడి చేస్తున్నది ఏంటి తెలుసా? శరీరత్వము, శరీర స్వభావము. అనేక యవనస్తులు శరీర స్వభావము వాళ్ళని ఏలుబడి చేస్తూ ఉంది. వాళ్ళు అర్థమవుతుందండి. ఆనాడు ఆ యొక్క అమాలేకు రాజును వాళ్ళు బ్రతికి పెట్టి బ్రతికించినట్టుగానే ఈ దినం అనేక మందిలో శరీర స్వభావం అనేటువంటి రాజు, శరీరత్వం అనే దాన్ని ఏం చేస్తున్నారు? పెంచి పోషిస్తున్నారు. అందుకే ఏదైనా ఇష్టం లేని చెప్పినప్పుడు వెంటనే వారికి కోపం వచ్చేస్తుంది. అర్థమైందా? పెద్దలను చూడరు, చిన్నలను చూడరు, అరిచేస్తారు. పెద్దలంటే గౌరవం ఉండదు. మంచిదే, ప్రార్థనకు వస్తున్నాం, బయట ఏ చెడు పని చేయట్లేదు, మంచిగా ప్రార్థన పరురాలవి, వాక్యం చదువుతున్నాం, అన్నీ ఉన్నాయి. కానీ చంపవలసిన వాడు వాళ్ళని ఏం చేయాలి? చంపాలి. నువ్వు ఒక రాజువి. రాజు అంటే ఏంటిది? రాజు అంటే అర్థమైంది ఏలుబడి చేసేవాడు. ఒక దేశంలో ఇద్దరు రాజులు ఉండరండి. నీ మీద నీవేం చేయాలి? అధికారివే, నువ్వు అధికారివే ఉండాలి. కానీ నీ మీద నీవు జయించలేనిది, నీ మీద ఏలుబడి చేసేటివి అనేకములు ఉన్నాయి. కొంతమంది కోపం ఉంది, కొంత నా ఇష్టం అన్నట్టు ఉంది, కొంతమంది ఇంకా రకరకాలు. ఒక్కొక్కరికి ప్రియులారా, ఒకవేళ అది జరగకపోతే తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఈ విధంగా అనేక మంది యవనస్తులో ఎవరు ఏలుబడి చేస్తున్నారు అంటే శరీరత్వం ఏలుబడి చేస్తుంది. ఇక్కడ దేవుడు సమూయేలు ద్వారా చెప్పిన మాట అంటే, వెళ్ళి అందరూ సంహరించమంటే కొన్నింటిని భద్రంగా పెట్టుకున్నాం. ఇదైనా మనలో కూడా చాలా ఉన్నాయి భద్రంగా పెట్టుకున్నవి. అర్థమైందండి? క్రొవ్విని ఉన్నాయి. క్రొవ్వినది గర్వం ఉంది, అహంకారం ఉంది, నేను అందరికంటే నీతిమంతురాలని, అందరికంటే పరిశుద్ధులము, ఇక్కడ వాళ్ళలాగా నేను లేను, వీళ్ళలాగా నేను లేను. ప్రియులారా, ఇంకా రకరకాల యొక్క శరీర స్వభావము.